హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను Mukunda jewellers నుండి బ్యూటిఫుల్ stud earrings కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. ఇవాళ మనము Chanda Nagar బ్రాంచ్లో ఉన్నామండి. ఇందులో మీకు ఎల్లో గోల్డ్లో, అలాగే పర్ల్స్ కాంబినేషన్లో, అదేవిధంగా మనకు సీజెడ్ కాంబినేషన్లో, లైక్ డైమండ్ రిప్లికా లుక్లోనే ట్వంటీ టూ క్యారెట్స్లో మంచి మోడల్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ని క్లియర్గా వన్ బై వన్ చూసేద్దామండి. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము Mukunda jewellers Chanda Nagar branch store view చూస్తూ ఉన్నామండి. ఎగ్జాక్ట్గా KLM ఫ్యాషన్ మాల్కి రైట్ సైడ్లో ఉన్నటువంటి బిల్డింగ్లో ఫోర్త్ ఫ్లోర్లో ఈ స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుందండి. మెయిన్ రోడ్కే ఉంటుందండి స్టోర్. సో ఈజీగా స్టోర్కి అయితే విజిట్ అవ్వచ్చు. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా డిజైన్స్ అన్ని కూడా క్లియర్గా చూసేద్దాము. ఫస్ట్ వచ్చేప్పటికి ప్లెయిన్ ఎల్లో గోల్డ్ డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ earrings collections అండి. స్టడ్ టైప్లో ఉంటాయి, గుండ్ల earrings అనమాట. పెద్దవాళ్ళు ఎక్కువగా ఇష్టపడేటువంటి మోడల్స్ అండి. ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఈ design two point one grams of gold వెయిట్లో వస్తుందండి. సో మోస్ట్లీ కొంత కలెక్షన్స్ని చూపిస్తాను. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఈ డిజైన్ వన్ మోర్ ప్యాటర్న్ అండి. Only one point seven two five గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. సో ఈ డిజైన్ అనేది మనకు చేంజ్ అవుతుంది, పైన వచ్చినటువంటి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ కూడా కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే బెస్ట్ డిజైన్ అనమాట. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా టూ పాయింట్ జీరో త్రీ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. అలాగే ఇందులో మనకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. సో ఇది వన్ ఆఫ్ the design, ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా టూ పాయింట్ జీరో సెవెన్ గ్రామ్స్లో వస్తుంది. అలాగే మీకు సింపుల్గా కావాలి, కొంచెం చిన్నగా అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు వన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఇలా మనకు చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవి స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా డిజైన్స్ చూడొచ్చు. ఒకవేళ పర్ల్ స్టైల్లో కొంచెం యూనిక్గా చూస్తూ ఉంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. సో లక్ష్మీదేవితో వస్తుంది. మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈ design five point three eight one గ్రామ్స్లో available ఉందండి. విత్ లక్ష్మీ అమ్మవారు పర్ల్స్ కాంబినేషన్ హైలైట్ అవుతూ వస్తుంది. సో ఇదే స్టైల్లో మీకు ఓన్లీ రూబీ స్టోన్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు four point four two eight గ్రామ్స్లో వచ్చేస్తుంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు పర్ల్స్తో వచ్చేసిందండి. సో పర్ల్ కాంబినేషన్లో మంచి డిజైన్ అని చెప్పొచ్చు. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి five point zero five eight గ్రామ్స్లో available ఉంది. లక్ష్మీదేవి మరియు పర్ల్ కాంబినేషన్లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ఇంతకు ముందు చూసినటువంటి డిజైన్లోనే ఇది కొంచెం వెయిట్ డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఫైవ్ పాయింట్ టూ జీరో సిక్స్ గ్రామ్స్లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు పర్ల్ కాంబినేషన్లో సేమ్ ఇంతకు ముందు చూసినటువంటి డిజైన్కి సిమిలర్ మోడల్స్ అనమాట. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ప్రతి డిజైన్ అనేది సైజు డిఫరెన్స్ ఉండొచ్చు, వెయిట్ డిఫరెన్స్ ఉండొచ్చు. మోడల్స్ అయితే మోస్ట్లీ సిమిలర్గానే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి కోరల్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. సో పెద్దవాళ్ళు ఎక్కువగా ఈ ఇలాంటి ఇయర్ రింగ్స్ని ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు మంచి డిజైన్స్ అని చెప్పొచ్చు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి three point six three two గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
అండ్ ఈ కోరల్ కాంబినేషన్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. లైక్ ట్రయాంగిల్ స్టైల్లో కావాలి అనుకున్నా ఇట్లా మనకు డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. Two point eight zero eight grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ ఇలా మనకు డిజైన్స్ అనేది మోస్ట్లీ సిమిలర్గానే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. So one by one designs అయితే చూద్దామండి. సో ఇది ఫస్ట్ మోడల్ అనమాట. సో డిజైన్ వైజ్ అయితే చాలా బాగుందండి. మీకు ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేసి four point two six seven grams ఉందండి. సో డైలీ వేర్ పర్పస్కి ఎల్లో గోల్డ్ ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇందులో కూడా మనకు మోడల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. లక్ష్మీదేవితో మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి studs అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి three point four nine six grams ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు సేమ్ ప్యాటర్న్లోనే వస్తుంది, సిమిలర్ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది ఇంకొక డిజైన్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేశారు. మిడిల్లో మాత్రం చిన్న స్టోన్ ఫిట్టింగ్ ఇచ్చారండి. ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. వెయిట్ వచ్చేప్పటికి three point eight four grams ఉందండి. Next model. So ఇది కూడా మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్తో వస్తుంది. లైక్ నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. సో లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ కెంపు పచ్చ సీజెట్స్ అనేది ఇచ్చారు. వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్లో four point four one two grams ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ మోర్ డిజైన్ అనమాట. సో లక్ష్మీదేవితో చుట్టూ అంతా కూడా హైలైట్ చేశారండి. సింగిల్ స్టోన్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకు మంచి డిజైన్. అందట్టు మనకి ఇది యాంటిక్ పాలిష్ లుక్ అనేది క్రియేట్ అవుతుందండి. Three point four seven one గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి ఈ డిజైన్. అండ్ సేమ్ ప్యాటర్న్లో కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే, కొంచెం స్టోన్ బిగ్ సైజ్లో కావాలి అండ్ అమ్మవారి డీటెయిలింగ్ కూడా కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి three point eight five two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సో సాదాగా డిజైన్ చేసినటువంటి plain yellow gold earrings అనమాట. ఈ స్టడ్స్లో ఎనామిల్ పెయింట్ వస్తుంది. Four point four grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నాయండి. అలాగే వీటితో పాటు కొన్ని పర్ల్ earrings collections చూద్దామండి. ఇవి కూడా బాగా ట్రెండ్ అనేది నడుస్తూ ఉన్నాయి. ఇందులో మనకు గోల్డ్ పాలిష్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. ఇది కూడా చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతాయండి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే. అండ్ మిడిల్లో రూబీ స్టోన్ వచ్చేసింది. And that too five point double four eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ ఇందులో పర్ల్ కాంబినేషన్లో రూబీ స్టోన్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. సో ఈ డిజైన్ వెయిట్ కూడా four point four five six గ్రామ్స్లో వచ్చేస్తుందండి. డిజైన్ వైజ్ చాలా బాగున్నాయండి కలెక్షన్స్. మీకు ఏ మోడల్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ Mukunda jewellers నుండి మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారో తప్పకుండా షేర్ చేయండి. అవన్నీ మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నిస్తాము. సో ఇది మనకు ఓవెల్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్ వస్తుంది.
Four point three four one grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే మనకు సేమ్ ఇంతకుముందు మనం రూబీ స్టోన్ కాంబినేషన్ చూసాం కదా, ఇదే స్టైల్లో లైక్ చుట్టూ అంతా కూడా గోల్డ్ పాలిష్ వచ్చేలాగా. ఇది మనకు green stone combination five point three one five grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి రూబీ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది డ్రాప్ షేప్లో వస్తుందన్నమాట. ప్రతి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే తీసుకొచ్చారండి. అండ్ ఇవి బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కలెక్షన్స్, అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అయ్యేలాగా డిజైన్ చేశారు. Four point two five three grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. అండ్ Mukunda jewellers two to twelve percent లోపల వేస్టేజెస్ ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. సో మీకు నియర్ బై ఉన్న Mukunda jewellers ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా వేస్టేజెస్ అనేది టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే ఉంటాయి. అండ్ ఇది one more pattern four point three one three గ్రామ్స్లో available ఉందండి. అలాగే ఇంతకు ముందు కూడా మనం చూసాం కదా డ్రాప్ షేప్లో, ఇది వన్ మోర్ ప్యాటర్న్. అలాగే ఇది కూడా మనకు పర్ల్స్తో వచ్చేసింది, మిడిల్లో సర్కిల్ డిజైన్ అండి. సో వెయిట్స్ కూడా సిమిలర్గానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక బ్యూటిఫుల్ అండ్ యూనిక్ ప్యాటర్న్ అండి. ట్రెడిషనల్ లుక్ వస్తుంది, పెద్దవాళ్ళకైనా మంచిగా సెట్ అయిపోతుంది. Three point nine double four గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. కోరల్ కాంబినేషన్లో వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఎల్లో గోల్డ్ పాలిష్ అనేది చుట్టూ ఫినిషింగ్ వస్తుందండి. Four point five eight three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ రూబీ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ studs అండి. ఎంత బాగున్నాయో చూడండి. సో చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. మిడిల్లో కూడా మనకు సీజెడ్ స్టోన్ అనేది వచ్చేసింది. And four point two five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే రూబీ స్టోన్లోనే ఇది ఇంకొక మోడల్ అనమాట. కొంచెం సిమిలర్ డిజైన్, ఫ్లవర్ మోటివ్ అనేది డిఫరెంట్గా వచ్చిందండి ఈ డిజైన్కి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు three point nine eight six గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అలాగే ఇది ఇంకొక మోడల్ అనమాట. పర్ల్స్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. కావాలి అనుకుంటే మనకు ఇక్కడ బీడ్స్ అనేది చేంజ్ అవుతూ కానీ ఇలా కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేప్పటికి four point three five two గ్రామ్స్లో వచ్చేసిందండి. అలాగే నెక్స్ట్ డిజైన్. సో ఇంతకు మనం ఇంతకు ముందు మనం రూబీ స్టోన్ కాంబినేషన్ చూసాము. సేమ్ ప్యాటర్న్లో ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో కూడా మోడల్ అయితే అవైలబుల్ ఉంది. ఈ design weight four point three six గ్రామ్స్లో available ఉందండి. నచ్చిన డిజైన్ ఏదైనా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. మీకు నియర్ బై ఉన్న Mukunda jewellers ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా ఈ కలెక్షన్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీరు వెళ్ళిన టైంకి ఆ కలెక్షన్ లేకపోతే తెప్పించి కూడా మీకు ఇస్తారండి. స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆ స్క్రీన్ షాట్ని వాళ్ళకి చూపిస్తే సరిపోతుంది. ఇది ఇంకొక మోడల్ అండి. ఎమరాల్డ్ స్టోన్ అండ్ సీజెడ్ కాంబినేషన్లో త్రీ పాయింట్ సిక్స్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఎమరాల్డ్ స్టోన్స్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు త్రీ పాయింట్ వన్ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. విత్ ఎమరాల్డ్ స్టోన్స్ హైలైట్ అవుతుంది. ఇది కూడా మనకు టోటల్గా డ్రాప్ షేప్లోనే చుట్టూ అంతా కూడా గోల్డ్ బాల్ ఫినిషింగ్లో డిజైన్ చేశారండి. అండ్ వెయిట్ కూడా only five point three four nine గ్రామ్స్లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేప్పటికి మనం సీజెడ్ కాంబినేషన్లో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ప్రెసెంట్ మనకు డైమండ్ లుక్ ఉండేటువంటి ఇయర్ రింగ్స్ ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా పెట్టేసుకోవచ్చు. సో ఈ మోడల్ కనుక చూస్తే సిక్స్ పాయింట్ డబల్ వన్ గ్రామ్స్లో వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకు లుక్ వైజ్ డైమండ్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. సీజెడ్స్లోనే ట్వంటీ టూ క్యారెట్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. ఇందులో మనకు చాలా మోడల్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ప్రతి మోడల్ని మోస్ట్లీ కవర్ చేస్తాను. మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ని మీకు తెలియజేస్తారండి. ఇది చూడండి, త్రీ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్లో వచ్చేసింది. సెవెన్ స్టోన్ ఇయర్ రింగ్స్ అనేది మోస్ట్ ట్రెండింగ్, అలాగే పెద్దవాళ్ళకు చాలామంది ఇష్టపడేటువంటి మోడల్ అనమాట. సో ఇందులో three point eight two grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా సిమిలర్ డిజైన్ అనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి మోడల్కి similar design six point one seven గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ చూడండి అండి. సో ఇది కూడా ఫ్లవర్ మోటివ్ స్టైల్లో అయితే వచ్చేసింది విత్ సీజెడ్స్. టోటల్ మనకు డైమండ్ రిప్లికా లుక్ అనేది క్రియేట్ అవుతుంది. Five point seven grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ ఇది కూడా మనకు ట్వంటీ టూ క్యారెట్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుందండి. అండ్ వెయిట్ చూసుకుంటే ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అలాగే మనకు ఇదే స్టైల్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. కొంచెం బిగ్ సైజ్లో కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్. సో ఈ design seven point double six గ్రామ్స్లో వచ్చేస్తుందండి, బ్రాడ్గా వస్తుంది. సో లక్ష్మీదేవి studs అనమాట, సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ సిక్స్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు బిగ్ సైజ్లో వచ్చినటువంటి వన్ మోర్ సీజెడ్ studs అండి. Seven point seven five grams of gold వెయిట్లో డిజైన్ అయితే అవైలబుల్లో ఉంది. సెవెన్ స్టోన్ ప్యాటర్న్లో రెగ్యులర్గా చూసేటువంటి డిజైన్ అండి. సో ఎక్కువ మంది యూస్ చేస్తూ ఉంటారు పెద్దవాళ్ళల్లో. Four point zero nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ డైమండ్ రిప్లికా లుక్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. కొంచెం బిగ్ సైజ్లో వచ్చాయి. వెయిట్ కూడా సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. సో ఇలా మనకు స్మాల్ సైజ్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ ఉందండి. అలాగే కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో మిడిల్ ఏజ్ వాళ్ళకి కావాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. సింపుల్ studs అండి. సో ఫ్యాన్సీ స్టోన్ లాగా అయితే ఉంది look wise. Only one point nine గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి ఈ డిజైన్. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి, ఇది ఫైవ్ గ్రామ్స్ రేంజ్లో డిజైన్ చేసినటువంటి మరొక మోడల్ అనమాట. సో కలెక్షన్ అంతా చాలా బాగున్నాయండి. సో మేము వీడియోలో చూపించేటువంటి మోడల్సే కాదు, మీరు స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు. ఇది ఇంకొక మోడల్ అండి. సో చుట్టూ అంతా ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారు. And three point six nine grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. సో సింపుల్ స్టడ్స్లో వన్ మోర్ ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుందండి.
సింపుల్గా ఉంది అండ్ లుక్ వైజ్ కూడా చాలా క్లాసీగా ఉంది. ఫోర్ పాయింట్ ఫోర్ వన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. వీటితో పాటు మనకు ముత్యం కమ్మలు కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో studs ముత్యం పగడం అనేది ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు కదా. సో ఇది లైట్ వెయిట్లో వస్తుందండి. టూ పాయింట్ డబల్ సిక్స్ seven గ్రామ్స్లో triangle షేప్లో ముత్యం అనేది హైలైట్ అవుతుంది. సో డిజైన్ వైజ్ అయితే బాగున్నాయండి. అండ్ ఇందులో మీకు డ్రాప్ షేప్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్ అయితే అవైలబుల్ ఉంది. సో డ్రాప్ షేప్లో వచ్చినటువంటి డిజైన్ వెయిట్ వచ్చేసి two point eight one grams అండి. అదేవిధంగా ఓవెల్ షేప్లో కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. Weight two point seven four one grams ఉంది. సో ఇందులో మీకు చాలా మోడల్స్ వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కలెక్షన్ ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.